నెల్లూరు జిల్లా గుమ్మాలదిబ్బలో వరద బీభత్సం సృష్టించింది. కలుజు చెరువు కట్ట వద్ద చెరువు పొంగి పొర్లి నీరు ఇళ్లలోకి చేరాయి. దిత్వా తుఫాన్ ప్రభావంతో కురుస్తున్న వర్షాలకు నీరు చేరి చెరువు నిండింది. దీంతో చెరువు నీరు పొంగి పొర్లి రోడ్లపైకి పారుతూ ఉండడంతో రాకపోకలకు అంతరాయం కలుగుతోంది. నియోజకవర్గ కేంద్రమైన కోవూరు నుంచి గుమ్మలదిబ్బ, పాటూరు, ఎల్లాయపాలెం ప్రాంతాలకు వెళ్లే రోడ్డు కావడంతో ప్రయాణికులు నిత్యం ఈ రోడ్డు మీదుగానే ప్రయాణిస్తూ ఉంటారు. రోడ్డు పక్కనున్న గిరిజనుల ఇళ్లలోకి కూడా నీరు చేరింది. నాయకులు, అధికారులు తమను ఆదుకోవాలని గిరిజనులు కోరుతున్నారు. మరోవైపు కలుజు చెరువు కట్ట ప్రాంతాన్ని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి పరిశీలించారు. నిర్వాసితులను పునరావాస కేంద్రాలకు తరలించారు. గిరిజనులకు ఆహార ప్యాకెట్లను ఎమ్మెల్యే అందజేశారు. లోతట్టు ప్రాంతంలో ఉన్న గిరిజనులకు త్వరలోనే పక్కా ఇళ్లు నిర్మిస్తామని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. దిత్వా తుఫాన్ ప్రభావంతో నెల్లూరు అల్లకల్లోలంగా మారింది. రోడ్డుపైకి భారీగా వర్షపు నీరు చేరిపోవడంతో పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మనుబోలు మండలం జల దిగ్బంధంలో చిక్కుకుంది. 5 గ్రామాలకు చెందిన లోతట్టు ప్రాంత ప్రజలను పునరావాస కేంద్రాలకు తరలించారు. 5 గ్రామాలకు రాకపోకలు ఆగిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి వెంకట అందిస్తారు.
దిత్వా తుఫాను ప్రభావంతో నెల్లూరు జిల్లా అతలాకుతలమైంది. మారుమూల గ్రామీణ ప్రాంతాలకి రాకపోకలు పూర్తిగా కట్టాయి. ప్రస్తుతం మనం మనుబోలు మండలంలో ఉన్నాము. మనుబోలు మండలం బద్దెవోలు, వెంకన్నపాలెం, కటుపల్లి గ్రామాలకి పూర్తిగా రాకపోకలు కట్టైనటువంటి పరిస్థితి. వర్షపు నీరు దాదాపు తారు రోడ్డుపైకి మోకాళ్ళ లోతు నీటిలో వర్షపు నీరు చేరిపోవడంతో రాకపోకలు పూర్తిగా నిషేధించాయి. ప్రస్తుతం మనం విజువల్స్లో చూస్తున్నాము. ఆ గ్రామం నుంచి ఏదైతే బద్దెవోలు, వెంకన్నపాలెం గ్రామాల నుంచి ట్రాక్టర్ల సాయంతో ఆ విద్యార్థులు కావచ్చు, తర్వాత గ్రామస్తుల్ని ఆ సమీప ప్రాంతాలకి బయటికి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నిన్న దాదాపు ఫ్లాష్ ఫ్లడ్ రావడంతో ఈ మనుబోలు మండలం పూర్తిగా ఆ నీట మునిగింది. దాదాపు గ్రామాలకు సంబంధించిన ప్రజలందరినీ కూడా అధికారులు పునరావాస కేంద్రాలకి తరలించారు. ప్రస్తుతం మనతో ఎంపీడీఓ ఉన్నారు, ఒకసారి మాట్లాడదాం. మేడం, మొత్తం ఎన్ని గ్రామాలు జలదిగ్బంధంలో ఉన్నాయి, ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
కొలనుకుదురు వాటర్ వచ్చిందండి. దానికి మన పంచాయతీ సెక్రటరీస్, విఆర్ఓస్ అందరూ అక్కడే ఉన్నారు. బోట్లు కూడా అక్కడ రెడీ చేస్తున్నారు. తహసీల్దార్ గారు కూడా ఇప్పుడు ట్రాక్టర్లో అక్కడికి వెళ్ళున్నారండి. వాళ్ళకి నైట్ కూడా భోజనాలు వసతి అంతా కల్పించడం జరిగిందండి. ఇక్కడ ఈ రోడ్డు బ్లాక్ అవడం వలన పోవడానికి రావడానికి ట్రాక్టర్లు పెట్టి వాళ్ళని తరలిస్తూ ఉన్నామండి.
ఎట్లా రిలీఫ్ క్యాంపులకి ఎంతమంది తరలిచ్చారు? ఎట్లా ఉంది అక్కడ పరిస్థితి?
రెవెన్యూ వాళ్ళు చూస్తున్నారండి. నిన్న చేపల చెరువులు గుంటల మీద ఉన్న వాళ్ళందరినీ నిన్న తీసుకొచ్చారు, ఒక 30 మందిని. ఇప్పుడు కూడా బోట్లలో వెళ్ళి ఇంకా చూస్తున్నారనమాట. అక్కడ ఇంకా ఎవరైనా ఉన్నారా, వాళ్ళందరినీ తీసుకురావడం కోసం బోట్లు అరేంజ్ చేస్తున్నారు. సెక్రటరీ, విఆర్ఓలు, లోకల్గా ఉన్న నాయకులందరూ కూడా అక్కడ చూస్తూ ఉన్నారండి, అప్రమత్తం చేస్తూ ఉన్నారు. తహసీల్దార్ గారు ఇప్పుడు వెళ్ళున్నారండి. నైట్ అంతా ఇక్కడే ఉన్నారు, చూస్తూ ఉన్నారండి పరిస్థితిని.
నిన్న దాదాపు 2 గంటల పాటు కురిసిన భారీ నుంచి అతి భారీ వర్షాలకి ఈ బద్దెవోలు గ్రామానికి పూర్తిగా రాకపోకలు కట్టయ్యాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే సమీప ప్రాంతాలు ఒకసారి మనం లెఫ్ట్ అండ్ రైట్ రెండు వైపులా చూస్తే ఇది పెద్ద సముద్రాన్ని తలపిస్తుంది. కాకపోతే ఇక్కడంతా ఇవన్నీ పంట పొలాలు, నారుమళ్ళు పూర్తి అయిన పంట పొలాలు. ఈ పంట పొలాలు కూడా తీవ్రంగా దెబ్బతిన్నాయి. అసలు ఒక్క నారుమడి కూడా కనిపించినటువంటి పరిస్థితి కనుచూపు మేరలో లేదు. ప్రతి కనుచూపు మేర అంతా కూడా ఒక సముద్రాన్ని తలపిస్తూ ఉంది. అంటే ఈ నారుమళ్ళు కూడా తీవ్రంగా నష్టపోయాయి. నారుమళ్ళు మునిగిపోవడంతో రైతులు కూడా తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మనుబోలు మండలంలో దాదాపు 700 పైగా హెక్టార్ల ఆ వరి నారులు కావచ్చు, నారు యాతలు వేసిన ఆ పంట పొలాలు కావచ్చు, మొత్తం మునిగిపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి ఈ మనుబోలు మండలంలో కనిపిస్తోంది. ఇది ఇక్కడి తాజా పరిస్థితి. కెమెరామెన్ ప్రదీప్తో వెంకటనారాయణ, NTV నెల్లూరు నుంచి.